అనంతపురం జిల్లాలో గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని, సీఎంఆర్ఎఫ్ విభాగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి వారం ప్రతి జిల్లాకు ఎంతో అవసరం ఉంటే అంత మేరకు సీఎంఆర్ఎఫ్ విభాగం నిధులు విడుదల చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల ఆరోగ్యం విషయంలో చంద్రబాబు ఆర్థిక భారం చూడడం లేదన్నారు. ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారని దీపావళి కానుక దీపం పథకాన్ని ప్రారంభించారన్నారు. అర్బన్ కార్యాలయంలో మొత్తం ఏడు మందికి ఎనిమిది లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. చంద్రబాబు అభివృద్ధి చేస్తారనే నమ్మకంతోనే పెట్టుబడులను వస్తున్నాయని ఎమ్మెల్యే తెలిపారు.
సంగాల పోతలయ్య.
కొంచెం ముందుకు రామా.
లక్ష ఎనభై ఐదు వేలు వచ్చింది.
సరే, ఓకే సార్.
కాదు, వీళ్ళు రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళని పిలిచవలసింది.
వచ్చారు సార్ అందరూ.
మీరు కొంచెం వెంకటప్పని కొద్దిగా వెనక్కి.
వద్దు చెప్ప ముందుకు ఉంది.
చూడు, కొద్దిగా వెనక్కి.
సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయలు రావడం జరిగింది. మా ముఖ్యమంత్రి వర్యులు పేదలు ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఈ సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేయడం జరిగింది. అలా ఐదేళ్ల కాలంలో ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ అయితేమి, సీఎం రిలీఫ్ ఫండ్ దీనికి సంబంధించి నిర్వీర్యం చేశారు. మళ్ళా మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ అయితేమి, అలాగే సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ అయితే ఏమి, వారం వారము కాన్స్టిట్యున్సీలు ఎంత అడిగితే అంత రిలీజ్ చేయడం, పేద ప్రజల ఆరోగ్యం గురించి రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి మా ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్య మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా పెన్షన్స్ అయితే ఏమి, అలాగే డిఐసి అయితే ఏమి, అలాగే అన్నా క్యాంటీన్లు అయితే ఏమి, నిన్న దీపం పథకం టూ పాయింట్ జీరో కింద ప్రతి ఇంటికి మూడు మూడు సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. నాలుగు నెలల్లోనే మేము ఒక ఫైనాన్షియల్గా కానీ ఇవన్నీ మా ముఖ్యమంత్రి వర్యులు గాడిలో పెట్టడం జరిగింది. ఆ గత ఐదేళ్లలో ఉండే పెండింగ్ బిల్లులు అయితే ఏమి, రైతుల బిల్లులు అయితే ఏమి, అలాగే కాంట్రాక్టర్ బిల్లులు అయితే ఇవన్నీ రిలీజ్ చేసుకుంటూ, అలాగే డ్రోన్ వ్యవస్థను తీసుకొచ్చారు. డ్రోన్ వ్యవస్థ ఫ్యూచర్ ఫ్యూచర్ మొత్తం డ్రోన్ వ్యవస్థ రాబోతుందని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నారు. అలాగే ఇంటింటికి ఒక ఎంటర్ప్రైనర్ పారిశ్రామికవేత్తని తయారు చేయాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష. గతంలో ఇంటికి ఇద్దరు ముగ్గురు సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు తయారు చేసిన ఘనత మా ముఖ్యమంత్రి వారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. గత వారంలో మా మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు యుఎస్ విజిట్ చేయడం జరిగింది. దాదాపు కోటి నలభై లక్షలు కోట్ల పెట్టుబడులు తీసుకోవడం రావడం జరిగింది. దీనికి అన్నింటికీ ముఖ్య కారణం ఏంటంటే ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారనే నమ్మకం మీద ఈ పెట్టుబడులు అయితే ఏమి, ఈ ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ అయితే రావడం జరగ జరిగిందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.